ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొంతకాలం తర్వాత ఢిల్లీ వెళ్ళటం, ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలుసుకున్నారు. మిగతా చాలామంది హోంమంత్రి అమిత్ షాను, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిని, ఇంకా చాలామందిని కలుసుకుంటారని చెప్తున్నారు. సహజమే అది. పై కొత్త ప్ర కొత్తగా అధికారంలోకి వచ్చారు కాబట్టి మళ్ళీ ఆర్థిక పరిస్థితి బాగాలేదు కాబట్టి ఇవన్నీ చేయాల్సిందే, అభ్యర్థించాల్సిందే, సహాయం పొందాల్సిందే. కానీ ఆయన మోదీని కలిసినప్పుడు మాట్లాడతారని చెప్తున్న విషయాలు కానీ, తర్వాత మోదీ హామీ ఇచ్చారని చెప్తున్న వాటిలో కానీ కొత్తదనము ఏమీ లేదు, నిర్దిష్టత లేదు అన్నిటికంటే ముఖ్యంగా. సరే, అనుకూల మీడియా ఎందుకు అవసరాన్ని మించి చక్రం తిప్పారు, లెక్కలు మార్చారు, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారో తెలీదు. నిజంగా అదే ఉంటే కనుక ప్రభుత్వం ఏర్పడేటప్పుడే చేయాల్సింది, ఎందుకంటే ఆయన మీద ఆధారపడి ఉంది కాబట్టి ఆయన మీద కూడా. కానీ ఆ ఊపు ఏమన్నా వచ్చింది ఇంతవరకు నిర్దిష్టంగా ఏ విషయంలో అయినా? ఉదాహరణకు మొన్న చాలా వరద విషయంలో కూడా మహారాష్ట్రకు పదమూడు వందల కోట్లు అయితే ఆంధ్రప్రదేశ్కు వెయ్యి ప్లస్ కోట్లు మాత్రమే కేంద్రం కేటాయించింది. తెలంగాణకు అది లేదు. కాబట్టి వాళ్ళకి మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతాయి కాబట్టి అక్కడ దృష్టి. రెండవది, నితీష్ కుమార్ లాంటి వాళ్ళు చేసినంత కూడా చంద్రబాబుకు చేయరు, ఎందుకంటే ఎప్పుడు వీళ్ళు అనుకూలంగా ఉంటారు. చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అనే అభిప్రాయం పూర్తిగా నరేంద్ర మోదీకి ఉంది. అంతేకాకుండా వాళ్ళ అజే ఎజెండా, కొంచెం హిందుత్వ ఎజెండాను కూడా ఎంతో కొంత వీళ్ళు మోస్తూ ఉన్నారు కాబట్టి కాబట్టి పోలవరము, అమరావతి, విశాఖ ఉక్కు ఈ అంశాలంటే ఈ అంశాలు ఎప్పటి నుంచి ఉన్నాయి? పదేళ్ల నుంచి. ఇప్పుడు కొత్తగా ఏం చెప్పారు? నిజంగా ఇంత చిన్న హామీ కనుక మోదీ నుంచి వచ్చి ఉంటే ఈపాటికి మీడియాలో మోత మోగిపోయి ఉండేది. అదొకటే లెక్క. మామూలు భాషలోనే వీళ్ళు చెప్తూ ఉన్నారు అంటే దాని అర్థం ప్రత్యేకించి అక్కడ ఏమీ రాలేదు అని. చూస్తాము, పరిశీలిస్తాము, చేస్తాము ఇలాంటి సాధారణ పరిభాషలో ఎప్పటిలాగే మొక్కుబడి హామీలతో సరిపెట్టారనేది మనకు అర్థమవుతుంది. ఆఖరికి విశాఖ ఉక్కు, తక్షణ సమస్యగా ఉన్న విశాఖ ఉక్కు మీద అయినా కానీ ఈ పూటకు, రేపు మళ్ళీ సర్దుకొని ఏమైనా చెప్తారేమో మనకు తెలియదు. కాబట్టి ఏ నిర్దిష్ట హామీ రాకుండా వచ్చేసింది వచ్చేసిందని ఎందుకు హడావుడి చేస్తున్నారు? ఎందుకు అసలు ప్రజలకు ఎందుకు అలాంటి ఆశ కల్పిస్తున్నారో అర్థం కాదు. దానివల్ల రాజకీయ ప్రయోజనం ఇప్పుడు కలిగినా రేపు జరగలేదని తెలిసాక ఏమవుతుంది? అమరావతి ఉంది, అమరావతికి సాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఏంటి సాయం? పదిహేను వేల కోట్లు ప్రపంచ బ్యాంకు అప్పు రావడానికి సాయం. అప్పు తీర్చుకోవాల్సింది, ఆ వడ్డీ అన్ని భరించాల్సింది ఆంధ్రప్రదేశే కదా. పోలవరం గురించి అసలు పోలవరం గురించి అడగడం ఏంటండి? పోలవరం చేయాల్సిందే వాళ్ళు, వాళ్ళు ఎందుకు చేయలేదు? రెండు ప్రభుత్వాలు మారాయి కానీ వాళ్ళ ఆ భారం వీళ్ళ మీద తోసి వాళ్ళు తప్పించుకుంటూ ఉంటే మళ్ళీ వాళ్ళ చుట్టూ తిరిగి వాళ్ళు విన్నారు అది ఇదని మనం సంతోషపడ్డాం. కాబట్టి ఈ అవసరం లేని ఈ హడావుడి ఏదో జరిగిపోతుంది అనే ఒక పెద్ద ఇది కల్పించడం, దాని నుంచి మనం బయటికి రావాలి. నిజంగా కేంద్రం ఇప్పుడు మోదీ కానీ బీజేపీ కానీ ఆలోచిస్తుంది. ఇప్పుడు ఎన్నికలు జరిగిన రాష్ట్రాలు, రేపు జరగబోయే రాష్ట్రాలు, అంతిమంగా ఉత్తరప్రదేశ్ లాంటి వాటి మీద వాళ్ళ దృష్టి ఉంది, ఎలా గెలవాలి, ఎంత ఖర్చు పెట్టాలి, ఎలా అని. అంతేగాని ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అనేక సమస్యలు ఉన్నాయి. రాష్ట్రాన్ని గురించి ఇప్పటి వరకు ఎప్పుడైనా నిర్దిష్టంగా బీజేపీ ఏమైనా చెప్పిందా? ప్ర చంద్రబాబు నాయుడు ఇప్పుడు వెళ్ళి చెప్పకపోతే మోదీకి అవి తెలీదా? చెప్పాలి, రాష్ట్ర ముఖ్యమంత్రిగా చెప్పాలి అనేది వేరు. కానీ ఏమీ లేని దానికి ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అని హడావుడి పడటం అనవసరం. చంద్రబాబు నిజానికి ఈ విషయాల్లో గతంలో రెండు మూడు సార్లు మీరు మరీ హైప్ ఇవ్వకండి, కొంచెం తగుమాత్రంగా ఉండండి అని ఒకటి రెండు సార్లు చెప్తూ వచ్చారు. ప్రపంచ బ్యాంకు అప్పు కూడా ఎప్పుడు వస్తుంది, ఎట్లా వస్తుంది? ఎందుకంటే ప్రపంచ బ్యాంకు మొన్న అమరావతిలో ఆ బృందం పర్యటించినప్పుడు ఎంత వద్దనుకున్నప్పటికీ కొన్ని ప్రతికూల సంకేతాలు వెళ్ళాయి. అయినా కానీ వాళ్ళు అప్పు ఇవ్వడానికి సూత్రప్రాయంగా అంగీకరించారంటున్నారు, మంచిదే. కానీ దాని భారం, ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. విశాఖ ఉక్కు విశాఖ ఉక్కు గురించి నేను చాలాసార్లు మాట్లాడాను. పవన్ కళ్యాణ్ కూడా ఆ కార్మిక సంఘాల నాయకులు కలిశారు ఉప ముఖ్యమంత్రి. ఆయన చొరవ తీసుకుంటాను, నేను మాట్లాడతాను, దృష్టికి తెస్తాను. ఏం దృష్టికి తేవాలి? నిర్ణయం చేసిందే కేంద్రం అయితే దృష్టికి తేవడం ఏముంది? అడ్డుపడగలిగితే అడ్డుపడాలి. అందులో కొత్త ఎల్ఎస్ఐలో కలపాలి, క్యాప్టివ్ మైన్స్ సొంత గనులు కేటాయించాలి, లేకపోతే కనీసం నరాలు నగర నరలో కలపాలి. ఇట్లాంటివి ఇవన్నీ ఇంతకుముందు ఉన్నవే కదా. సెయిల్లో కలపటం అన్న దానికి ఇంకా సూత్రప్రాయంగా ఒప్పుకోలేదు. ఒప్పుకుంటే కూడా సంస్థకున్న భూములను ఎన్ఎండిసికి, నేషనల్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు భూములు ఇస్తే ఇవ్వాలి అన్నది ప్రతిపాదన. ఇది నేను ఎవరు చెప్పిన ఊహాగానం కాదు. కేంద్ర మంత్రి, అందులోనూ సంబంధిత మంత్రి శ్రీనివాస వర్మ చెప్పిన మాట ఇది. ఇది తప్ప కాపాడడానికి ఏం మార్గం లేదు అని. ఈ సమయంలో కూడా కార్మికులను బదిలీ వేరే చోట్లకు బదలాయిస్తున్నారు. సమస్యలు ఉన్నాయి అక్కడ. కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ దృష్టికి తెస్తానంటే సంతోషం, ఆయనకు ధన్యవాదాలు చెప్పొచ్చు. కానీ దాంతో పరిష్కారం ఎట్లా అవుతుంది? ఇప్పుడు ఆయన చేసింది అయినా ఏం చేసింది? నిన్ననే ఒక పెద్ద మానవహారం కూడా వాళ్ళు నిన్న ఈ రోజులు అది నిర్మించారు. కార్మికులు పోరాడుతున్నారు. అంత తేలిగ్గా నమ్మడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. సిబ్బందిని తగ్గించారు, ఉత్పత్తిని తగ్గించారు, కార్మికులను బదిలీ చేశారు, తాత్కాలిక కార్మికులను పక్కన పెట్టారు. వీటన్నిటి మీద చాలా పోరాటం చేస్తే ఈ మాత్రం నిలబడి ఉంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సంబంధించినంత వరకు ప్రశ్నలు వేశారని నేను కూడా చూశాను. జగన్ హయాంలో జరిగింది కదా, భూములు అమ్ముతానన్నారు కదా, ఇవన్నీ నిజమే. కానీ అంతకుముందు కూడా మొదలైంది, తర్వాత కూడా ఏం మారలేదు కదా. మారితే అప్పుడు తప్పకుండా చెప్పొచ్చు. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ వనరులు, భూములు సిబ్బంది, ఉత్పత్తి అన్నీ అలాగే ఉంచి కాపాడితే అప్పుడు కాపాడినట్టు. అందులో ఏదో దాన్ని తగ్గించేసి భూములు తీసుకొని వేరే వాళ్ళని ప్రైవేట్ భాగస్వాములు చేర్చుకొని పేరుకు మటుకు ఉంచుకొని దానివల్ల ఉపయోగం లేదు. అలాగే రైల్వే జోను ఎందుకు ఇంత ఆలస్యమైంది, ఏం దానికి కారణం? పోలవరం ఎప్పుడు పూర్తవుతుంది, నిధులు ఇచ్చారో ఇస్తామని చెప్తే చంద్రబాబు చెప్పరా ఇప్పటికి? లీకులు అసలే మన వాళ్ళు ఫేమస్ కదా లీకులు ఇవ్వడంలో, ఇవ్వలేదే. ఏమి లీకులు రావలేదు అంటే అక్కడ బ్రేక్ త్రూ ఇంకా ఏమీ రాలేదు అని మనకు అర్థమవుతుంది. అలాంటప్పుడు మీడియా అయినా కొంత విమర్శనాత్మకంగా ఉంటే చంద్రబాబు కానీ ఇంకోరు కానీ మా దే ప్రజల భావాలు బాగా సరిగ్గా లేవు, వాళ్ళకు వ్యతిరేకత వస్తుందని వాళ్ళు చెప్తారు. ముందే ఇక్కడ చాలా ఆకాశానికి ఎత్తేసి భజన చేస్తుంటే ఇంక ఇంకా చేసేది ఏముంటుందండి? కాబట్టి వాస్తవికంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే టీడీపీ కూడా మేము చేసేది చేసాము, వాళ్ళు ఇవ్వలేదు అనేది కూడా వాళ్ళు చెప్పాలి తప్ప అంత మీదేసుకొని ఏదో జరగబోతుందని చెప్పడం బొత్తిగా అవసరం లేని పని. ఇప్పటికైతే ఏం జరిగినట్లేదు.